ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల మీ అంకిత భావం అనేక వ్యాధుల నుండి బయటపడడానికి ప్రభావవంతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో యోగా మరియు వ్యాయామాలు తక్కువగా ఉండనివ్వండి మరియు వీలైనంత వరకు ఆకుకూరల్ని తినండి. అలాగే బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నట్లయితే ఈ వారం మీకు మీ బంధువులు మరియు ఇతరుల మద్దతు లభిస్తుంది. ఇది జీవితంలో అన్ని సవాళ్ళని అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. అందువల్ల మీరు మీ బంధువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాల్ని కొనసాగించాలని సలహా. ఇంకా మీ తల్లిదండ్రులతో మీరు సంబంధం మెరుగుపడే అవకాశం ఉంది. దీని కారణంగా ఈ వారం మొత్తం మీ కుటుంబ జీవితం చాలా బాగుంటుంది మరియు ఈ కాలంలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా ఈ వారంలో మీ కార్యాలయంలో కొన్ని సానుకూల మార్పులు జరగవచ్చు. అలాగే మీరు మీ శత్రువుగా భావించే వ్యక్తి మీ శ్రేయోభిలాషిగా మారడం మీరు గమనించవచ్చు. అందువల్ల మీరు ప్రతికూల ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టి వారితో సానుకూలంగా మాట్లాడడం ప్రారంభించాలి. ఇంకా ఈ వారం మీ పెద్ద తోబుట్టువులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడంలో మీకు సహాయం చేస్తారు మరియు మీరు గత ఒత్తిడి నుండి బయటపడగలరు. అయితే విద్యార్థులు అధ్యయనాలకి కట్టుబడి ఉండడమే కాకుండా ఇతర కోర్సు కార్యకలాపాల్లో కూడా పాల్గొనాలి. ఇది మీ మనస్సులో మరింత సృజనాత్మకత ఆలోచనల్ని తెస్తుంది. అధికంగా చదువుపై దృష్టి పెట్టాలి. విదేశీ విద్యా సంస్థల ప్రవేశాలలో చేరాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం చాలా మంచిది. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 21, 28 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.